Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి న్యూస్ ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. తెలంగాణలో కుల సర్వే అనేది పూర్తయింది. సో ఇలా తెలంగాణలో ఎప్పుడైతే కుల సర్వే అనేది పూర్తయిందో ఆల్రెడీ అక్కడ వస్తున్నటువంటి వాదన బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి. సో అత్యధికంగా తెలంగాణలో B C fifty two percent above ఉంది, యాభై రెండు శాతం. కాబట్టి మాకు బీసీ వర్గీకరణ జరిగింది. సో బీసీ రిజర్వేషన్లు పెంచాలి, బీసీ జనాభా అత్యధికంగా ఉంది అని. సో అక్కడ తెలంగాణలో అయితే కనుక చాలా క్లియర్గా కుల సర్వే అనేది వచ్చింది. అంటే తెలంగాణలో కనుక మనం చూస్తే ఒకటి కుల సర్వే, రెండు ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక కూడా ఆల్మోస్ట్ అక్కడ పూర్తయింది. అంటే అక్కడ ఒకవైపున దాదాపుగా ఏప్రిల్ మే నెలలో ఏప్రిల్ మే నెలలో మరి డిఎస్సికి మిగిలినటువంటి నోటిఫికేషన్స్కి అయితే కనుక లైన్ క్లియర్ అయినటువంటి పరిస్థితి మనం చాలా స్పష్టంగా చూస్తున్నామండి. ఇక చూడండి, మన ఆంధ్రాకు వచ్చేప్పటికి ఎస్సీ వర్గీకరణ మీద ఉంది. ఇది కంప్లీట్ కాకముందే ఎస్టీ ఎస్టీ వర్గీకరణ కూడా మాకు చెయ్యాల్సిందే అని సో దాదాపుగా దీనికి సంబంధించి ముఖ్యమంత్రి వర్యులకి అలాగే ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇస్తూ మేము పోరుబాట పడతాం అని ఎస్టీ యానాదుల సంఘం మరియు ఎస్టీలో ఉన్నటువంటి దాదాపుగా ముప్పై తొమ్మిది రకాల కులాలు ఉన్నాయి. సో ఒకవైపున ఎస్సీ వర్గీకరణ, మరొక వైపున ఎస్టీ వర్గీకరణ కోసం త్వరలోనే బీసీ అంటే రాష్ట్రంలోనూ కుల సర్వే అనేది కూడా జరిగే అవకాశం. ఎందుకంటే తెలంగాణలో జరిగింది పూర్తయింది కనుక దాన్ని బేస్ చేసుకుని మనకి ఇక్కడ ఖచ్చితంగా అయితే కనుక బీసీ అంటే కుల సర్వే అనేది కూడా ఏపీలో జరిగే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతూ ఉంది. మిత్రుల ప్రతి ఒక్కరు చూడండి. అలాగే ఆంధ్రలో కూడా మనకి డిఎస్సి నోటిఫికేషన్ సో ప్రభుత్వం చెప్పింది, కానీ దీనికి సంబంధించి నేను చాలా క్లారిఫికేషన్గా ప్రతి వీడియో కూడా నేను చేశాను. దయచేసి మిత్రులారా మీరందరూ కూడా పూర్తి స్థాయిగా వాస్తవాన్ని మీరు తెలుసుకోండి, ఇది ఏ స్టంటు, సో అవకాశం ఏంటి అని. కానీ నిరుద్యోగ యువతి యువకులు ప్రతి ఒక్కరు కూడా మనం చదవగలిగితే తెలుసుకోగలిగితే అన్ని విషయాలు అర్థమవుతాయండి. ఇది సబ్జెక్ట్ ఒకటే కాదు, ప్రస్తుతం ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి జ్ఞానాన్ని కూడా సంపాదించుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, ఇరవై ఐదు వేల కోట్లు అండి, twenty five thousand crores. So బా ఇక్కడ మనకేముంది, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నెలకి ఆరు వేల ఐదు వందల కోట్లకు పైగా జీతాల ద్వారాగా బకాయిలు ఉండిపోయింది. అంటే ఇంచుమించు ఇరవై ఐదు వేల కోట్లు బకాయి ఉంది, డిఏలు మూడు డిఏలు ఉన్నాయని. సో ఇక్కడ నిరుద్యోగుల యొక్క సంఘ నేతలు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది ఏమైనా త్వరలోనే ప్రభుత్వం వీటన్నిటిని కూడా స్పందించి క్లియర్ చేయాలని మనం అనుకుంటా ఉన్నాం. మిత్రులారా, ప్రతి ఒక్కరు చూడండి, నేను మన యొక్క యాప్ లింక్ మీకు క్రింద ఇచ్చాను. సో ఆ యాప్ లింక్ ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. మీ అందరికీ కూడా ఎప్పుడైనా సరే మీకు ప్రభుత్వ ఉద్యోగం లక్ష్యంగా పెట్టుకున్న మీకు ఉద్యోగం వచ్చే విధానంతో ఈ రత్నం సార్ అయితే కనుక మీకు చాలా అద్భుతమైన విషయాలు. ఈరోజు కోచింగ్ సెంటర్ చుట్టూ వెళ్తున్నారండి. నిజంగా అభ్యర్థులు ఎంతగా నష్టపోతున్నారో అది వారికి తెలుస్తుంది, కానీ వాస్తవాలు తెలుసుకోవాలి కాబట్టి ఆ ఉద్దేశంతో నేను మీకు అన్ని విషయాలు.